రైట్, breaking news చూస్తున్నాం. YCP Annadata పోరుకు పోలీసుల ఆంక్షలు విధించినట్టు తెలుస్తుంది. అనకాపల్లి జిల్లాలో వైఎస్ఆర్సీ పార్టీ నేతల హౌస్ అరెస్టులు. ఇక యూరియా కొరత, ఉల్లి, టమాటా, చినీ పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలని రైతుల తరపున అన్నదాత పోరు కార్యక్రమం నిర్వహించినట్టు తెలుస్తుంది. ఇక తెల్లవారుజామున నుంచి వైసీపీ నేతలు ఇళ్లకు పోలీసులు చేరినట్టు తెలుస్తుంది. ముఖ్య నేతలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీల హౌస్ అరెస్టులు జరిగినట్టు సమాచారం.
మా ప్రీతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు అనకాపల్లిలో 9:30 గంటలకు కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. అందులో భాగంగా రైతులందరూ యూరియా కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు ఎరువుల కోసం కానీ, విత్తనాల కోసం కానీ, పురుగు మందుల కోసం కానీ ఎప్పుడు ఇబ్బంది పడలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఆ రైతుల ఇబ్బందులు తెలియజేయడం కోసమే ఈరోజు కలెక్టర్ గారు కలవడానికి పార్టీ పిలిపించింది. ఆ పిలుపు మేరకు మేము బయలుదేరుతుంటే తెల్లవారు 4 గంటల నుండి నక్కపల్లి పోలీసు వారు మమ్మల్ని హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం. మేమన్నా దోపిడీలు లేకపోతే దొంగతనాలు ఇలాంటి చేసేవాళ్ళు కాదు. రైతుల కోసం పోరాటం చేస్తుంటే వీళ్ళు ఇంత మీటింగ్ అన్నారు కదా, మీటింగ్ కోసమే మేమేంటి ఇప్పుడు యూరియా దొరకట్లేదు, రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఆ విషయం కలెక్టర్ గారు తెలియజేయడం కోసం మేము అందరూ వెళ్తున్నాము నక్కపల్లి మండలం నుంచి. మీరు ఇలా అడ్డుకుంటే ఎలాగా? అది పద్ధతి కూడా కాదు. రైతుల కోసమే కదా, మా సొంత పనుల కోసం కూడా కాదు కదా, రైతుల కోసం వెళ్తున్నాం. యూరియా ఎక్కడ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
రైట్, BREAKING NEWS చూస్తున్నాం. YCP Annadata పోరుకు పోలీసుల ఆంక్షలు విధించినట్టు తెలుస్తుంది. అనకాపల్లి జిల్లాలో వైఎస్ఆర్సీ పార్టీ నేతల హౌస్ అరెస్టులు. ఇక యూరియా కొరత, ఉల్లి, టమాటా, చిని పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలని రైతుల తరపున అన్నదాత పోరు కార్యక్రమం నిర్వహించినట్టు తెలుస్తుంది. ఇక తెల్లవారుజామున నుంచి వైసీపీ నేతలు ఇళ్లకు పోలీసులు చేరినట్టు తెలుస్తుంది. ముఖ్య నేతలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీల హౌస్ అరెస్టులు జరిగినట్టు సమాచారం.
మా ప్రీతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు అనకాపల్లిలో 9:30 గంటలకు కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి ఏర్పాటు చేస్తున్నాం. అందులో భాగంగా రైతులందరూ యూరియా కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు ఎరువుల కోసం కానీ, విత్తనాల కోసం కానీ, పురుగు మందుల కోసం కానీ ఎప్పుడు ఇబ్బంది పడలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఆ రైతుల ఇబ్బందులు తెలియజేయడం కోసమే ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి పార్టీ పిలిపించింది. ఆ పిలుపు మేరకు మేము బయలుదేరుతుంటే తెల్లవారు 4 గంటల నుండి నక్కపల్లి పోలీసు వారు మమ్మల్ని హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం. మేమన్నా దోపిడీలు లేకపోతే దొంగతనాలు ఇలాంటి చేసేవాళ్ళు కాదు. రైతుల కోసం పోరాటం చేస్తుంటే వీళ్ళు ఇంత మా మీటింగ్కి వెళ్ళాలి కదా, మా మీటింగ్ కోసమే మేమేంటి ఇప్పుడు యూరియా దొరకట్లేదు, రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఆ విషయం కలెక్టర్ గారు తెలియజేయడం కోసం మేము అందరూ వెళ్తున్నాము. నక్కపల్లి మండలం నుంచి. మీరు ఇలా అడ్డుకుంటే ఎలాగా? ఇది పద్ధతి కూడా కాదు. రైతుల కోసమే కదా, మా సొంత పార్టీ కోసం కూడా కాదు కదా, రైతుల కోసం వెళ్తున్నాం. యూరియా ఎక్కడ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు.